నమస్తే, welcome to jet news bulletin. ముందుగా హెడ్లైన్స్. కుప్పం దశ మార్చే ప్రాజెక్టులు, పరిశ్రమలకు చంద్రబాబు శంకుస్థాపన. భారీ యుద్ధ నౌకను ప్రారంభించిన చైనా, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో వాహన నౌక. రేవంత్ రెడ్డిలో భయం మొదలైంది, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎద్దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై పోలీసుల ప్రత్యేక ఆంక్షలు, హైదరాబాద్ సిపి సజ్జనార్ కీలక ఆదేశాలు. బులెటిన్ BreakingNews చూస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు తన సొంత నియోజకవర్గమైన కుప్పం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారు. పారిశ్రామిక ప్రగతికి పెద్దపీట వేస్తూ ఒకే రోజు ఏకంగా ఏడు భారీ పరిశ్రమలకు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. రెండు వేల రెండు వందల మూడు కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చే ఈ పరిశ్రమల కోసం రెండు వందల నలభై ఒక్క ఎకరాల స్థలం కేటాయించారు. ఈ ప్రాజెక్టుల ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఒకప్పుడు అత్యంత వెనుకబడిన ప్రాంతంగా ఉన్న కుప్పాన్ని పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యమని ఈ సందర్భంగా సీఎం స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు పూర్తి సహకారం అందిస్తున్నామని తెలిపారు. సింగిల్ విండో విధానం ద్వారా పరిశ్రమలకు త్వరితగతిన అనుమతులు ఇస్తున్నామని, భవిష్యత్తులో space city, drone city, aerospace సిటీలను ఏర్పాటు చేయబోతున్నామని ప్రకటించారు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు కూడలిగా ఉన్న కుప్పం భౌగోళిక ప్రాధాన్యాన్ని దృష్టిలో ఉంచుకొని మౌలిక సదుపాయాల కల్పనకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నామని వివరించారు.
మరో BreakingNews చూస్తున్నాం. చైనా అత్యంత శక్తివంతమైన ఫుజియన్ యుద్ధ నౌకను ప్రారంభించింది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ విమాన వాహక నౌకను ఆ దేశ అధ్యక్షుడు జి జిన్పింగ్ ప్రారంభించారు. హైనాన్ ద్వీపంలోని సైనిక నౌకాశ్రయంలో దీనికి సంబంధించిన వేడుకలు జరిగినట్లు స్థానిక అధికారిక మీడియా వెల్లడించింది. జిన్పింగ్ యుద్ధ నౌకను పరిశీలించారని పేర్కొంది. మూడు వందల పదహారు మీటర్ల పొడవు, ఎనభై వేల టన్నుల బరువు కలిగిన ఫుజియన్ విమానవాహక నౌక దాదాపు యాభై విమానాలను మోసుకెళ్లగలదు. ఇది చైనాకు చెందిన మూడవ అత్యంత ఆధునిక యుద్ధ నౌక. విద్యుదయస్కాంత ఆధారిత వ్యవస్థ అయిన ఈఎంఏఎల్ఎస్ ను ఇందులో వినియోగించారు. ఈ తరహా సాంకేతికతను అమెరికాకు చెందిన గెరాల్డ్ are Ford శ్రేణి విమానవాహక నౌక మాత్రమే ఇప్పటి వరకు వినియోగిస్తుంది. ఈ నౌక బీజింగ్కు వ్యూహాత్మక సాధనంగా ఉపయోగపడుతుందని, దేశ గౌరవాన్ని పెంచుతుందని చైనా ఇటీవల పేర్కొంది. ఫుజియన్ తర్వాత టైప్ జీరో జీరో ఫోర్ విమాన వాహక నౌకను నిర్మించేందుకు కూడా చైనా సన్నాహాలు ప్రారంభించింది. దీన్ని ఈఎంఏఎల్ఎస్తో పాటు అణు సామర్థ్యంతో నిర్మించాలని చైనా ప్రణాళికలు రచిస్తోంది. అమెరికాతో పోటీ పడుతూ చైనా తన ఆయుధ సంపత్తిని విస్తరిస్తోంది.
రైట్ బిగ్ BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల అనంతరం తన పదవికి గండం పొంచి ఉందనే భయం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో మొదలైందని మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత జగదీష్ రెడ్డి అన్నారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతలతో కలిసి ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి మానసిక స్థితి దెబ్బతిన్నట్లు ఉందని, అందుకే సందర్భం లేకుండా మాట్లాడుతూ ఉన్నారని విమర్శించారు. నగరంలో నిఘా పెట్టేందుకు కేసీఆర్ కమాండ్ కంట్రోల్ నిర్మిస్తే రేవంత్ రెడ్డి అదే కమాండ్ కంట్రోల్లో కూర్చొని తమపై నిఘా పెడుతూ ఉన్నారని మండిపడ్డారు. ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ కిటికీలు ఉంటే చూపించాలని సవాల్ విసిరారు. బుల్లెట్ ప్రూఫ్ కిటికీలు, కమాండ్ కంట్రోల్, సచివాలయం అంశాలపై కమిషన్ వేయవచ్చు కదా అని ప్రశ్నించారు. ఇక ప్రగతి భవన్లో ఎన్ని గదులు ఉన్నాయో చూడటానికి రావాలని సూచించారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ముఖ్యమంత్రి మానసిక స్థితి దెబ్బతింటున్నట్టు కనబడుతూ ఉంది. ఒక మాటకు ఇంకో మాటకు పొంతన లేని మాటలు మాట్లాడుతున్నాడు. భాష విషయంలో ఒక హద్దు పద్దు లేకుండా పోయింది. ప్రస్తావించిన విషయాల పట్ల సోయి లేకుండా ఉంది, సందర్భం లేకుండా ఉంటుంది. ఉపయోగిస్తున్న భాష పరమ దరిద్రంగా ఉంటుంది. ఇక అబద్ధాలకు సంబంధించి అయితే అబద్ధాలే సిగ్గుపడతాయి అనుకుంటే సిగ్గే సిగ్గుపడేటట్టుంది రేవంత్ రెడ్డిని చూసి. ఎన్నిసార్లు సిగ్గుపడాలి నువ్వు మాట్లాడే మాటలకు అని చెప్పి గంత అధ్వానంగా తయారైంది. సరే, మా వాళ్ళు చాలా సందర్భాలు ఉపయోగించినారు, నీది నోరా మోరీనా ఇంకోటా ఇంకోటా అని. ఏ పదాలు కూడా సరిపోయేటట్లేదు ముఖ్యమంత్రి భాషకి. కేసీఆర్ చేసిన పనులు ఏవి ఉపయోగం కాబట్టి నవ్వుకుంటారు ప్రజలన్న సోయి కూడా ఉండాలి కనీసం. వెంట ఉన్న వాళ్ళే అసహించుకుంటున్నారు, ఇటు పక్కన అటు పక్కన కూర్చున్న వాళ్ళే. ఇది మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారు? కమాండ్ కంట్రోలు ఉపయోగం లేదు కేసీఆర్ మా మీద నిఘా పెట్టడానికి. మరి పెడుతున్నావు ఇప్పుడు నిఘా? ఇప్పుడు నువ్వు నిఘా పెట్టడానికి ఆడ కూర్చుంటున్నావు అట రోజు పద్దెనిమిది గంటలు కేవలం ఆ పనే చేస్తున్నావు అన్నట. ప్రతిపక్ష నాయకులపైన నిఘా పెట్టే పనే చేస్తున్నావు ఆడ కూర్చొని. కేసీఆర్ మహా అయితే ఒక్కసారి ఇనాగ్రేషన్ పోయిండు, ఆ తర్వాత ఒకసారి పోయిండేమంతే. అక్కడ చేయాల్సింది పని పోలీసులు. కేసీఆర్ చేయించాల్సిన పని చేయించిండు కాబట్టి అక్కడి నుంచి హైదరాబాద్ పూర్తి కంట్రోల్లో ఉంది ఆనాడు శాంతి భద్రతల విషయంలో. ఇవాళ నువ్వు చేయకూడని పనులు చేస్తున్నట్టు వాడు కూర్చొని, అందుకని శాంతి భద్రతలు కంట్రోల్ తప్పుతున్నాయి, యాభై శాతం పై క్రైమ్ పెరిగింది. ఏ వ్యవస్థను ఆ వ్యవస్థ తిరిగి పనిచేయనిస్తే ఇబ్బంది ఉండదు.
నీ మూర్ఖత్వం వల్ల, నీ అజ్ఞానం వల్ల ఈ అనర్థాలు జరుగుతున్నాయి. ఇంకా ఏం మాట మూర్ఖపు మాట? రెండు సంవత్సరాలు అయింది మీ చేతికొచ్చి ప్రగతి భవన్. ఏంది ప్రగతి భవన్ బాత్రూమ్ దేం కట్టిండు? Bullet proof. సిగ్గు అనిపించదా మాట్లాడడానికి అట్లాంటి మాటలు? చూపించాలి కదా, తీసుకుపోయి రిపోర్టర్లను తీసుకుపోయి మేము చేసినాం అప్పుడు ఆరోపణ, ఇగో మేము చూపించండి, మేము చూపిస్తున్నాం పట్టండి ఆధారాలు. ఇప్పుడు మరి ఒక కమిషన్ వేసి ఎంక్వైరీ చేయరా దాని మీద కూడా? ప్రగతి భవన్ పైన ఒక కమిషను, కమాండ్ కంట్రోల్ సెంటర్ పైన ఒక కమిషను వేసి చేయరాదు విచారణ? సెక్రటేరియట్ ఉపయోగం లేని భవనాలట. నిజమే, నీ దృష్టిలో ప్రజలకు ఉపయోగపడే ఏది కూడా ఉపయోగపడి కావు నీ దృష్టిలో. కేసీఆర్ పెట్టిన కేసీఆర్ కిట్ కావచ్చు, కేసీఆర్ పెట్టిన రైతు బంధు కావచ్చు, కేసీఆర్ ఇచ్చిన గొర్రెల పెంపకందారులకు ఇచ్చిన గొర్రెలు కావచ్చు, చేపల పెంపకందారులకు ఇచ్చిన చేపలు కావచ్చు, ఇవన్నీ కూడా నీ దృష్టిలో నిరుపయోగమైన పథకాలు. ప్రజలకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి ఇచ్చిన మంచినీళ్ళు కావచ్చు, నిజమే, ఇవన్నీ నీ దృష్టిలో నిరుపయోగమైనవి. ఎందుకంటే ఇంట్లో దేంట్లో కమిషన్ రాదు కదా. నీకు కమిషన్ వచ్చే పనులు చేస్తేనే ఉపయోగపరమైనది.
రైట్, మరో BreakingNews చూస్తున్నాం. జూబ్లీ శాసనసభ నియోజకవర్గ ఉప ఎన్నికను పురస్కరించుకుని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక పోలింగ్ ఓట్ల లెక్కింపు ప్రక్రియలు ప్రశాంత వాతావరణంలో సజావుగా జరిగేందుకు వీలుగా నియోజకవర్గ వ్యాప్తంగా కఠిన ఆంక్షలు విధిస్తున్నట్లు ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఉప ఎన్నిక పోలింగ్ సందర్భంగా ఈ నెల తొమ్మిదవ తేదీ అంటే ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి పదకొండవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటల వరకు నియోజకవర్గం పరిధిలోని అన్ని మద్యం దుకాణాలు, హోటళ్లు, రెస్టారెంట్లు, క్లబ్బులను పూర్తిగా మూసివేయాలని ఆదేశించారు. ఓట్ల లెక్కింపు జరగనున్న పద్నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఆంక్షలు మళ్లీ అమల్లో ఉంటాయని వివరించారు.
పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాలకు రెండు వందల మీటర్ల పరిధిలో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమిగూడటంపై నిషేధం విధించారు. అదేవిధంగా ఓట్ల లెక్కింపు పూర్తయ్యే వరకు బహిరంగ ప్రదేశాల్లో రహదారులపై టపాసులు పేల్చడం, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించడం వంటి వాటిపై నిషేధం ఉంటుందని తెలిపారు. ఇక పోలీస్ ఆదేశాలను ఎవరైనా ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని సిపి సజ్జనార్ హెచ్చరించారు. BreakingNews చూస్తున్నాం. డిజిటల్ గోల్డ్ కొనుగోలుదారులకు మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ కీలక సూచన చేసింది. ఇక డిజిటల్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో లభించే బంగారం ఉత్పత్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఇన్వెస్టర్లకు సూచించింది. బంగారంపై పెట్టుబడుల కోసం ఇటీవలి కాలంలో చాలా మంది డిజిటల్ గోల్డ్పై ఆధారపడుతూ ఉన్నారు. తమ మొబైల్ ఫోన్ ద్వారా కొనుగోలు చేసే అవకాశం ఉండటంతో ఈ తరహా కొనుగోళ్లకు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో సెబీ కీలక ప్రకటన చేసింది. డిజిటల్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా కొనుగోలు చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉందని ఒక ప్రకటన విడుదల చేసింది. కొన్ని డిజిటల్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్లు పెట్టుబడిదారులకు డిజిటల్ గోల్డ్ లేదా ఈ గోల్డ్ ఉత్పత్తులను అందిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, భౌతిక బంగారంలో పెట్టుబడికి ప్రత్యామ్నాయంగా డిజిటల్ గోల్డ్ ప్రాచుర్యం పొందిందని, అటువంటి డిజిటల్ గోల్డ్ ఉత్పత్తులు సెబీ నియంత్రణ పరిధిలోకి రావని తెలిపింది. ఇక ప్రస్తుత చట్టాల ప్రకారం అవి సెక్యూరిటీలు కానీ కమోడిటీ డెరివేటివ్లు కానీ కావని, కాబట్టి వాటికి సెబీ నియంత్రణ వర్తించదని స్పష్టం చేసింది. అవి పూర్తిగా సెబీ వెలుపల పనిచేస్తాయని అన్నారు. అలాంటి ఉత్పత్తులకు సెక్యూరిటీల మార్కెట్ పరిధిలోకి పెట్టుబడిదారుల రక్షణ విధానాలు ఏవీ వర్తించవని తన ప్రకటనలో తెలిపింది.
Deputy C M Pawan Kalyan Tirupati పర్యటనలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్న సమయంలోనే జనసేన పార్టీ మాజీ నేత కోట వినుత డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు కుటుంబ సభ్యులు తిరుపతి కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టారు. తమ కుటుంబ సభ్యుడు రాయుడి హత్యకు న్యాయం చేయాలని, హంతకులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ రాయుడు సోదరి కీర్తి, ఇతర కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. పవన్ కళ్యాణ్ గారు మీరే మాకు న్యాయం చేయండి అంటూ వారు ప్లకార్డులు ప్రదర్శించారు. స్థానికులు తిమ్మనాయుడు పాలెంలో శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనలో పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు యువత భవిష్యత్తు కోసం మన రాష్ట్రానికి అనేక పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకొస్తున్నారని, ఈ అవకాశాలను మైనార్టీలు సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి హాజీ షేక్ లాల్ వజీర్ అన్నారు. గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. గతంలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు స్థాపించి రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత చంద్రబాబుదేనన్నారు. ఇక కూటమి ప్రభుత్వం పదహారు వేల పోస్టులకు డిఎస్సీ నిర్వహించి అందులో ఆరు వేల పోస్టులో మైనార్టీలను, నూరు భాషలను తీసుకున్న ఘనత నారా లోకేష్ బాబుదని అన్నారు. అన్యక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తులని తిరిగి వక్ఫ్ బోర్డుకు చెందేలా కూటమి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇక దీనిని మైనార్టీ సోదరులు గమనించాలని కోరారు. మరి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమంలో మైనార్టీ సోదరులు ఎక్కువ లబ్ధి పొందుతున్నారని అన్నారు.
దానిలో ఎక్కువ శాతం టెక్నికల్ సంబంధించినటువంటి ఉంటాయి. దానిలో భాగంగా మైనార్టీలు టెక్నికల్ విషయాల్లో ముందుంటారు. కాబట్టి దానికి కావాల్సినటువంటి మళ్ళీ మా యొక్క పాలిటెక్నికల్ కాలేజీలు కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజీల్లో చదివేటువంటి మైనార్టీ విద్య విద్యార్థులకు ముందు ముందు వాళ్ళ భవిష్యత్తు చాలా బాగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం. అందుకని చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ఎప్పుడో ఆలోచించి పది సంవత్సరాల క్రితమే ఈ స్కిల్ డెవలప్మెంట్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఆ స్కిల్ డెవలప్మెంట్ని తీసుకొచ్చి ఎక్కువ మంది మైనార్టీ సోదరులకు ఈ యొక్క పెద్ద పెద్ద కంపెనీస్లో, టాటా, బిర్లా అలాంటి కంపెనీస్లో ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అదే స్కిల్ డెవలప్మెంట్లో ఆయన్ని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు ఇచ్చిన సంగతి మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ఏ విధమైనటువంటి లుసుకులు లేకపోవటం, ఏ విధమైనటువంటి అవినీతి లేకపోవటం వల్లే ఏమి చేయలేక తోక ముడుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ఈ టైంలో. అలాగే ఇవాళ ముస్లింల కోసం మరి చంద్రబాబు నాయుడు గారు, మరి లోకేష్ బాబు గారు వీళ్ళందరూ కూడా గతంలో డిఎస్సి పెట్టారు. డిఎస్సిలో పదహారు వేల మంది మరి ఉపాధ్యాయులు ఉంటే దానిలో ఆరు వేల మంది మరి దానిలో సెలెక్ట్ అవడం అనేది ఒక మైనార్టీ సోదరులు అని చెప్పి తెలియజేస్తున్నాం. దానిలో విత్ నూరు భాషలు కూడా ఉన్నారు. అయినా కూడా మరి ఆరు వేల మందికి అవకాశం కల్పించినటువంటి ఘనత మరి లోకేష్ బాబుది. ఎందుకంటే ఇవాళ మనం అందరం కూడా చెప్పుకోవాలి, మరి అలాంటి ఉన్నతమైనటువంటి విద్యా టీచర్స్గా వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయ్యి ఇవాళ బ్రహ్మాండంగా ప్రతి చక్కగా వారి కుటుంబాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకునే దానికి అవకాశం కల్పించినటువంటిది. ఇవాళ ఒక్కసారి మన మైనార్టీలందరూ కూడా చంద్రబాబు వైపు రావాలి. ఎవరైనా తెలిసి తెలియక ఇంకా వైఎస్ఆర్ పార్టీలో ఉంటే వాళ్ళందరూ కూడా ఇటువైపు రమ్మని చెప్పేసి.
కొడంగల్ మున్సిపల్ మాజీ చైర్మన్ జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో agriculture market director Asif Khan, Munir, Srikanth, Mokid తదితరులు పాల్గొన్నారు.
आसिफ भाई।
హైదరాబాద్ చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలోని Kothapet metro pillar one six two nine వద్ద బస్సు తమ కారుకు తగిలిందని ఆరోపిస్తూ యువకులు గొడవకు దిగారు. పటాన్చెరు నుండి ఆంధ్రప్రదేశ్కు వెళ్తున్న ఒక ప్రైవేట్ బస్సుపై యువకులు బస్సు డ్రైవర్పై దాడి చేశారు. బస్సు డ్రైవర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు చైతన్యపురి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గంజాయి మత్తులో దాడికి పాల్పడిన యువకులను గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం జగన్నాథపురం గ్రామంలో అయ్యప్ప స్వామి పూజ గురుస్వామి శివస్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వివిధ మండలాల నుంచి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి భక్తులు పూజా కార్యక్రమానికి హాజరయ్యారు. కార్తీక మాసం సందర్భంగా ఈ పూజ నిర్వహించారు. పూజా ప్రాంగణాన్ని ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణతో అందంగా ముస్తాబు చేశారు. భారీ ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. భక్తులందరూ స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. హనుమకొండ జిల్లా ఎలకతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి వెంట సుమారు రెండు వేల నాటుకోళ్లను గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసిన ఘటన చోటు చేసుకుంది. ఎలకతుర్తి మండలం మోడల్ స్కూల్ సమీపంలోని పొలాల వద్ద జాతీయ రహదారిపై ఈ కోళ్లను వదిలిపెట్టారు. తెల్లవారుజామున డీసీఎం వ్యాన్లో వచ్చిన కొందరు వ్యక్తులు కోళ్లను రోడ్డు పక్కన వదిలి వెళ్లారు. స్థానికులు వీటిని గమనించి కోళ్ల కోసం పరుగులు తీశారు. ఇక కోళ్లను వదిలి వెళ్లిన విషయంపై సమాచారం అందుకున్న అధికారులు వెంటనే స్పందించారు. ప్రజలు ఆ కోళ్లను తినకూడదని హెచ్చరికలు జారీ చేశారు. ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. నమస్తే.